Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలోని మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్షా రెవెన్యూ మంత్రి ఎవరు? ఆన్సర్ రాజా తోడర్మల్. అక్బర్ పాలనా కాలం ఏది? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల యాభై ఆరు నుండి పదహారు వందల ఐదవ సంవత్సరం వరకు. అక్బర్ సంరక్షకుడు ఎవరు? ఆన్సర్ బైరామ్ ఖాన్. అక్బరు పెంపుడు తల్లి ఎవరు? ఆన్సర్ మహామంగ. క్రీస్తు శకము పదిహేను వందల యాభై ఆరవ సంవత్సరంలో రెండవ పానిపట్టు యుద్ధంలో ఓడిపోయింది ఎవరు? ఆన్సర్ హేము. అక్బరు పట్టాభిషేకం పంజాబ్లో ఎక్కడ జరిగింది? ఆన్సర్ కలనౌర్. అక్బర్ బానిసత్వమును ఎప్పుడు రద్దు చేశాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల అరవై రెండవ సంవత్సరం. అక్బర్ పదిహేను వందల అరవై మూడవ సంవత్సరంలో దేనిపై పన్ను రద్దు చేశాడు? ఆన్సర్ తీర్థయాత్రలపై. అక్బర్ మతపరమైన జిజియా పన్నును ఎప్పుడు రద్దు చేశాడు? ఆన్సర్ పదిహేను వందల అరవై నాలుగవ సంవత్సరం. అక్బర్ రాజధానిని ఆగ్రా నుండి ఫతేపూర్ సిక్రీకి ఎప్పుడు మార్చాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల డెబ్బై ఒకటవ సంవత్సరం. ఇబాదత్ ఖానా అనే ప్రార్థనా మందిరాన్ని పదిహేను వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో నిర్మించిన మొఘలు చక్రవర్తి ఎవరు? ఆన్సర్ అక్బర్. హల్దీఘాట్ యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల డెబ్బై ఆరవ సంవత్సరం. హల్దీఘాట్ యుద్ధంలో అక్బర్ మన్సబ్దార్ మాన్సింగ్ చేతిలో ఓడిపోయిన మేలాడ్ పాలకుడు ఎవరు? ఆన్సర్ రాణా ప్రతాప్ సింగ్. అక్బర్ గుజరాత్పై విజయం ఎప్పుడు సాధించాడు? ఆన్సర్ పదిహేను వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరం. అక్బర్ గుజరాత్పై విజయానికి గుర్తుగా బులందా దర్వాజాను ఎక్కడ నిర్మించాడు? ఆన్సర్ ఫతేపూర్ సిక్రీ.
అక్బర్ దీన్ ఈ ఇలాహి అనే నూతన మతాన్ని ఎప్పుడు స్థాపించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదిహేను వందల ఎనభై రెండవ సంవత్సరం. అక్బర్ ఆక్రమించిన చివరి కోట? ఆన్సర్ ఆసీర్గఢ్ కోట. అక్బర్ ఎప్పుడు మరణించాడు? ఆన్సర్ క్రీస్తు శకము పదహారు వందల ఐదవ సంవత్సరం. అక్బర్ ఆస్థాన కవి ఎవరు? ఆన్సర్ అబుల్ ఫజల్. అక్బరు నామా లేదా ఐనీ అక్బరీని రచించింది ఎవరు? ఆన్సర్ అబుల్ ఫజల్. అక్బరు ఆస్థాన చరిత్రకారుడు ఎవరు? ఆన్సర్ బదౌని. బదౌని రచించిన గ్రంథం ఏమిటి? ఆన్సర్ ముక్తకా ఉల్ తవారిక్. అక్బర్ రెవెన్యూ మంత్రి ఎవరు? ఆన్సర్ తోడర్మల్. తోడర్మల్ సహాయంతో అక్బర్ భూమి శిస్తుకు ప్రవేశపెట్టిన విధానం ఏమిటి? ఆన్సర్ ఐనీ దాసలా లేదా బందోబస్తు విధానం. ఐనీ దాసలా లేదా బందోబస్తు విధానం ప్రకారం శిస్తు వసూలుకు సగటున ఒక ప్రాంత పంటను లెక్కించుటకు లెక్కలోకి తీసుకొను కాలం? ఆన్సర్ పది సంవత్సరాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇండియన్ హిస్టరీకి సంబంధించిన అన్ని క్లాసులను చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.